లేనిది ఈ మనుగడ, మానవ మనుగడ జరగదు. కుమ్మరదాసుడైన కురువరతి నమ్మి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాపు. గ్రామాలు మునిగిపోతున్నాయి కాబట్టి విజ్ఞప్తి చేశారు ప్రభుత్వం.
మీరు హరికథ చెప్తానికి నెలకు ఒకసారి దేవాలయాలకు వెళ్ళి అక్కడ కథ చెప్పాను సార్.
పెద్దలు చెప్పకపోగా పిల్లలు ఏ దారికి వెళ్తున్నారో అగమ్య గోచరంలో ఉన్నారు ఇప్పుడు నేటి యువత. కొంతమంది పిల్లలు డబ్బు సంపాదించాలి, పిల్లలు పిల్లల్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష తప్ప తల్లిదండ్రులకు.
పీసు మిఠాయిని తయారు చేసే వృత్తిని నేర్చుకుని వృత్తిని ఎవరు నేర్పించారు?
రెస్టారెంట్లలో, హోటళ్ళల్లో పనిచేసేవాడిని సార్. అవి టేబుల్ క్లీన్ చేయడం, ఆ వర్క్.
పీసు మిఠాయి అమ్ముకుంటూ
ये दुनिया भुला दूंगा तेरे चाहत में, बहुत प्यार करते हैं तुमको सनम, बहुत प्यार करते हैं तुमको सनम.
Welcome to two K media. నేను మీ టీడీఆర్ తెలుగమల్ల. ఈరోజు ఒక గొప్ప సింగర్ని పరిచయం చేయబోతున్నా. వారు ఇప్పటి వరకు అనేక పాటలు, అన్ని రకాల పాటలు పాడతారు. గాన గాంధర్వుడు. పాతకాలపు పాటలు కావచ్చు, ఇటు భజన పాటలు కావచ్చు, ఆల్రౌండర్, మంచి పాటలు పాడే గా గాన కోకిలను ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నా. ఒక నిరు నిరుపేద కళాకారుడు. ఇప్పటి వరకు మరి అనేక పాటలు పాడారు. ఎప్పటి నుంచి పాటలు పాడుతున్నారు, ఈ పాటల ప్రస్థానం, ఆయన జీవితం ఎలా కొనసాగుతుందనే విషయాలను వారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి, బాగున్నారా?
బాగుంది, బాగుంది సార్.
ఆరోగ్యం అంతా బాగుందా? రైట్. మీరు మా ప్రోగ్రాంకి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదటగా ఇది పాటల ప్రోగ్రాం కాబట్టి మొదటగా ఒక పాటతోటి మనం ప్రారంభించుకుందాం.
కలియుగ ప్రత్యక్ష దైవం వారు లేనిది ఈ మనుగడ, మానవ మనుగడ జరగదు. అందులో భాగంగా ఒక అతను స్మరించుకున్నట్లుగా ఒక కీర్తన పాడతాను. ఆ కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కుమ్మరదాసుడైన కురువరతి నమ్మి రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వాడు, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వాడు, కొండలలో నెలకొన్న కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు ఊపెడువాడు, కొండలలో నెలకొన్న కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఆ
మీరు మొదటి పాట మంచి పాటను ఎంచుకున్నారు, చాలా అద్భుతంగా పాడారు, సూపర్గా ఉంది, చాలా అద్భుతంగా పాడారు, మీకు thanks.
అవును సార్.
అదేవిధంగా మీ కుటుంబ నేపథ్యం ఏంది, మీ పేరు, మీ తల్లిదండ్రుల పేరు, మీ గ్రామము, మీ జిల్లా, ఈ పూర్తి వివరాలు మా ప్రేక్షకులకు ఒకసారి తెలియపరచండి.
నాగార్జున సాగరు ఇది మాది పూర్వం నదిలో నడేట్లో మునిగిపోయిన నందికొండ అనే గ్రామం. ఒక్క నందికొండ అనే గ్రామమే కాదు, ఒక నాలుగు గ్రామాలు ఆరు తండాలు మునిగిపోయినాయి. అందులో భాగంగానే మాది నలభై ఎకరాల భూమి ఆ రోజుల్లో మా పెద్దల ఆస్తి ఉండేది, మా తండ్రులది. ఆనాడు మీరు గ్రామం మునిగిపోద్దయా, నాన్న నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తయితే గ్రామాలు మునిగిపోతున్నాయి కాబట్టి అందులో భాగంగా మీరు ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు ప్రభుత్వం. మరి నలభై ఎకరాలు ఉన్నవాడు ఎనభై ఎకరాల మరి భూముల్ని మీరు బంజరు భూమిని సాగు చేసుకోవచ్చు, ఇక్కడ నుంచి మీరు వెళ్ళండి, మిర్యాలగూడెం పక్కన ఒక అడవి ప్రాంతం చూపిస్తామని చెప్పి ప్రజలతో మరి ఇచ్చారు, వాళ్ళకు ఆర్డర్ ఇచ్చారు. పోయిన వాళ్ళు పోయారు, పోయిన వాళ్ళు బాగుపడ్డారు. సాగు ఐదు ఎకరాలు ఉన్నోడు పది ఎకరాలు ఆ అడవినంతా సాగు చేసుకొని పరిగణనలోకి తీసుకున్నారు ఆ రోజుల్లో. మరి మా తండ్రులు మా కుటుంబాలు ఒక ఐదారు కుటుంబాలు వెళ్ళలేకపోయారు. ఆ రోజుల్లో మా నాన్నగారికి వాటర్ సప్లై డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది. ఆ జాబ్ రావడం వల్ల మా నాన్నగారు వెళ్ళలేకపోయాడు. మా నాన్నగారికి మేము కూడా పది మంది సంతానం.
అయితే ఎకరానికి ఐదు వందల చొప్పున ఆ రోజుల్లో ఇరవై వేలు ఆ రోజు నెహ్రూ గారి హయాంలో కట్టించారు. మరి పుట్టంగండి ఇక్కడ వద్దిపట్ల అనే ఇక్కడ పుట్టంగండి ఉంటుంది పుట్టిచెలమ, అక్కడ ఆ ప్రాంతంలో ఇరవై ఎకరాలు కొన్నారు. ముగ్గురు అన్నదమ్ములు మా తల్లిదండ్రులు కాబట్టి మా తండ్రి గారి పేర ఒక ఆరు ఎకరాలు వచ్చింది. వస్తే అది మా మమ్మల్ని పెంచలేక మా నాన్నగారు అప్పుడప్పుడు కాస్త కాస్త అమ్మడం జరిగిపోయింది. మా బాబాయిలే వాళ్ళ ఉన్నాయి ఆస్తులు. మా కేవలం మా కుటుంబమే కాస్త వెనకబడ్డట్టుగా ఆర్థిక పరంగా వెనకబడి ఆ విధంగా మా నాన్నగారు మమ్మల్ని పెంచలేక పేదరికంలో ఆ రకంగా అప్పుడు నెలకు యాభై రూపాయలు నెలకి వాటర్ సప్లై డిపార్ట్మెంట్లో మినిమం నలభై ముప్పై ఆరు నలభై సంవత్సరాల మాట ఇది. ఆ రకంగా జరిగిపోయింది మా మాది. మా నాన్నగారికి నేను నాలుగో కొడుకుని. మా నాన్నగారి పేరు మల్లయ్య, నా పేరు శ్రీనివాసు. గతంలో విధంగా ఇదే విధంగా మీరందరూ అడుగుతున్నారు, చెప్తూ ఉన్నాను సార్ నేను. అలా జరిగిపోతుంది. మా నాన్నగారు కూడా కళాకారుడు, ఆయన ద్వారాగా సంక్రమించింది. అయితే భగవంతుని యొక్క లిఖితం నేను చెప్తా ప్రతి మీడియా వాళ్ళకు కూడా. సరే, భగవంతుడు గాడ్ గిఫ్ట్గా ప్రతి ఒక్కళ్ళకి టాలెంట్ ఇస్తారు. గమనించుకొని నేను ఈ కొంచెం కొంచెంగా వినికిడి జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు, వినగానే పాడటం అనేది పసితనం నుంచి కూడా నాకు వస్తున్నటువంటి యొక్క భగవంతుడు ఇచ్చిన వరం.
పూర్తి వివరాలను మా ప్రేక్షకులకు తెలియపరిచినందుకు ధన్యవాదాలు. అయితే మీరు చాలా అద్భుతంగా హరికథలు చెప్తారని తెలుస్తుంది.
అవును సార్,
మీరు హరికథలు చెప్తానికి నెలకు ఒకసారి ఎండోమెంట్ తరపున మీరు దేవాలయాలకు వెళ్ళి అక్కడ కథలు చెప్తారు.
ఎండోమెంట్ వాళ్ళ ద్వారా
ఎక్కువ శాతం మీకు బాగా గుర్తింపు ఇచ్చిన హరికథ ఏమైనా ఉంటే మా ప్రేక్షకుల కోసం ఒకసారి.
బా పది సబ్జెక్ట్స్ వస్తాయి. భారతం కానీ, రామాయణం కానీ, భాగవతం భాగవతం కానీ పది సబ్జెక్టులు. అంటే ఒక భీష్మ ప్రతిజ్ఞ, ఒక సుభద్ర కళ్యాణం, ఒక ద్రౌపది స్వయంవరం భారతంలో, ఉలూచి కళ్యాణం, పోతే భాగవతంలో హనుమజ్జననం, శివపురాణంలో శివలీలలు, పార్వతీ కళ్యాణం, సీతా కళ్యాణం రామాయణంలో, ఇటువంటి కథలు నేను చెప్తూ ఉంటాను. ఈ హరికథలు అనేవి మేము పిల్లలప్పుడు ఎక్కడ నూతనంగా దేవాలయాల నిర్మాణాలు చేసినా ప్రథమంగా ఒక హరిక హరికథ కాలక్షేపంతో ప్రారంభం చేసేవాళ్ళు ఏదైనా. ఎందుకంటే మన ప్రాచీన కళ, మన ప్రాచీన ధర్మాలు భావి భావితరాల వారికి తెలియజేయాలి. పాండవులు, ధర్మరాజు, మరి పంచపాండవులు అంటే ఏమిటి, దుర్యోధనుడు, కౌరవులు అంటే ఏమిటి, శ్రీరాముడు అంటే ఏమిటి, ఆయన యొక్క ఔన్నత్యం ఏమిటి, తల్లిదండ్రులకు ఏ విధంగా తను విలువ ఇచ్చాడు, ఆ తల్లిదండ్రుల పట్ల ఎంత వినయ విధేయతలు కలిగి ఉన్నాడు అనే దాని మీద పిల్లలకు అటువంటి ప్రాచీన కళలు తెలియ తెలియజేయకపోవడం వలన వాళ్లకు కాళ్లకు చేతులకు నోటికి బ్రేకులు లేకుండా పోతున్నాయి ఈ జనరేషన్లో.
ఈ ఇంగ్లీష్ మీడియం అంటూ ఈ ట్రెడిషన్ మారిపోయింది కదండి. ఈ తరుణంలో పాఠ్యం ఒక బుక్ మొత్తం మన ప్రాచీన కళలు, మన యొక్క సనాతన ధర్మాల గురించి కొంత పిల్లలకు ఇంగ్లీష్ మీడియంతో సహా దాంతో పాటుగా ఇది కూడా కొంచెం మన సంస్కృతులు అవి లేకపోగా, పెద్దలు చెప్పకపోగా పిల్లలు ఏ దారికి వెళ్తున్నారో అగమ్య గోచరంలో ఉన్నారు ఇప్పుడు నేటి యువత కొంతమంది పిల్లలు. మరి వాళ్లకు మనం ఆర్థిక పరంగా అభివృద్ధి, డబ్బు సంపాదించాలి, పిల్లలు పిల్లల్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష తప్ప తల్లిదండ్రులకు ఈ పిల్లలకు మన ధర్మాలు, పెద్దల పట్ల వినయ విధేయతలను, respect is weapon for life, respect ఉన్నవా ఉన్నవాడు respect is long, life is short అన్నారు. రెస్పెక్ట్ కలిగిన వాడు ప్రపంచ వరల్డ్ని జయించవచ్చు అనే భావన తల్లిదండ్రులు తల్లిదండ్రులకే తెలియని ఈ తరుణంలో పిల్లలకు ఏం జ్ఞానం చెప్పగలరు? భయభక్తులు ఒకరు లేదా ఇద్దరిని కంటున్నారు ఈ రోజుల్లో. అల్లారు ముద్దుగా పెంచుతున్నారు, వాళ్ళు ఎక్కడ పోతా చూస్తున్నారు. మరి బాత్రూంలోకి వెళ్ళి పిల్లవాడు, ఈవిడేం కిచెన్లో వంటలు చేసుకుంటుంటుంది, బాత్రూంలోకి వెళ్ళి బకెట్లో పడ్డదాకా తల్లి గమనించదు. మొన్న ఒక సంఘటన జరిగింది. ఒక ఆవిడ బియ్యం చాట్లో పోసుకొని ఏరుతూ ఉంది. పిల్లవాడు నడి రోడ్డు మీదకి, రోడ్డు పక్కన వాళ్ళ ఇల్లు, నడి రోడ్డు మీదకి తప్పటడుగులు వేసుకుంటూ వెళ్ళాడు. వెళ్తే పక్కింటి అమ్మాయి అని, ఆ వదినా మీ అబ్బాయి నడి రోడ్డు మీదకి వెళ్ళాడు, బస్సు వస్తుంది వదినా, అది పిల్లగాడిని చూసుకో అని అంటే, ఏం లేదులే వదినా, బసోడే పక్కకి వెళ్ళిపోతాడులే వదిన అనే పరిస్థితి పిల్లల మీద. అది మొక్కై వంగనప్పుడు మానై వంగదు కదా. చిన్నతనం నుంచే జాగ్రత్తలు చెప్తూ పిల్లలకు ఆస్తులు సంపాదిస్తూ వాళ్లకు విజ్ఞానపరంగా వెన శ్రీరామచంద్రుడు వెనకకు చూస్తూనే ముందుకు దూ బాణాలు సంధించాడు. అందుకనే ఆయనకు విజయాలు. అర్జునుడు కానీ, రాముడు కానీ, కర్ణుడు కానీ ఇటువంటి మహనీయులంతా కూడా మన ధర్మాన్ని మైండ్లో పెట్టుకొని ఇది మంచా చెడా అనేట విచక్షణ జ్ఞానం కలిగే బాణాలు వదిలారు. అందుకనే వాళ్లకు అపజయాలనేవి జరగలేదు. అందుకనే ఇప్పుడు మహాత్మా గాంధీ కానీ, ఈ నెహ్రూ అయితేనేమి, ఇవాళ లాల్ బహదూర్ శాస్త్రి, మరి కొంతమంది మనకు పాఠ్యాంశాల్లో పెట్టుకునేటువంటి ఒక క్యారెక్టర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గొప్పవాళ్ళు. అందుకనే పాఠ్యాంశాల్లో పెట్టుకునే స్థాయికి వాళ్ళు ఎదిగారంటే వాళ్ళు ఎంత మేధాశక్తి, పెద్దల్ని గౌరవిస్తూ ముందుకెళ్ళారు కాబట్టి ఓల్డ్ is గోల్డ్గా భావించిన వాడికి జయమేనండి.
మీరు హరికథలు చెప్తూ ఉంటుంటారు, చెప్పడానికి వెళ్తుంటారు అప్పుడప్పుడు.
అవునండి.
ఈ సందర్భంలో అక్కడ మీరు ఎలాంటి హరికథలు ఎక్కువగా చెప్తుంటారు?
కామెడీ సబ్జెక్ట్ సబ్జెక్టు కొంచెం అంటే కామెడీ సబ్జెక్ట్ అంటే ఉత్తర గోగ్రహణం అనే ఒకటి ఉంది భారతంలో. ఈ విరాట మహాభారతం ఉత్తర గోగ్రహణం అనే అటువంటి ఒక ఆ సబ్జెక్టు పూర్వీకులు ఏం చేసేవాళ్ళయ్యా అంటే కరువు కాటకాలు సంభవిస్తే, వర్షాలు రాకపోతే, మరి ప్రకృతి విలయ తాండవాలు సంభవించిన సందర్భాల్లో ఆనాటి పెద్దల్ని హరికథ భాగవతాలను పిలిపించి యజ్ఞాలు చేసి హరికథ భాగవతాలకు ఆ నైట్ ఆ రాత్రి హరికథ చెప్పించేవాళ్ళు. ఏ హరికథ చెప్పించేవాళ్ళు అంటే రామాయణంలో సుందరకాండ, భారతంలో యుద్ధానికి వెళ్తూ ఉండగా ఆ ఈ పిరికివాడైన ఉత్తర కుమారుడు రథం దోలుతున్నాడు. ఇది నేను మునగండని రథం మీద ఉన్నాడు కదా ఉత్తర కుమారుడు. ఆ కౌరవ సైన్యం భయంకరంగా కనిపిస్తుంది. ఏమిటయ్యా అర్జున, అది ఏమిటి? ఒక పర్వత మహాపర్వతంలాగా నల్లగా కనిపిస్తూ ఉంది, ఎటు చూసినా పది కిలోమీటర్ల విస్తీర్ణంతో కనిపిస్తూ ఉంది, నల్లగా ఒక మందరగిరి పర్వతంలాగా కనిపిస్తూ ఉంది, అదేమిటన్నాడు. అంటే అదేనయ్యా కౌరవ సైన్యం, అక్కడికి ఇంకా సమీపించాం మనం, అతి త్వరలో వెళ్ళిపోతాము, నువ్వు యుద్ధం ప్రారంభం చేయాలి, వాళ్ళ మీద బాణాలు సంధించాలి అని అర్జునుడు అంటే, అప్పుడు ఉత్తరుడు అంటాడు, సరిలే కౌరవ సేన నన్న నదియా సాల్సాలు ఈ పాటికి రథంబు మరలింపుము. అయ్యా చాలు, ఇక నాకు చాలు, ఏదో మా తండ్రి గారి ముందు మా కుటుంబ సభ్యుల మధ్యలో నేను ప్రగల్భాలు కొట్టినా కానీ నా వల్ల కాదు నాయన, నేను బాణం ఎలా సంధించాలి, ఎలా గురిపెట్టాలి, ఎలా మరి వదలాలనే నాకు తెలియదు. మా తండ్రి గారు నేర్చుకోమన్నాడు, నేను అవారా పనులు చేయడం చేసిన చేయడం వలన నాకు ఈ విలువిద్య తెలియదు. అయ్యా నీకు దండం పెడతాను, నా జీతగాడివైనప్పటికీ కూడా నీకు దండం పెడతాను. సరిలే కౌరవ సేన కౌరవ సేన నిధియా సాల్సాలు, ఇక నాకొద్దు, ఈ భయంకరమైన సైన్యాన్ని చూసి నాకు గింగిరాలు తిరిగిపోతుంది, నా మైండ్ అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది, నా వల్ల కాదు, నాకు భయభ్రాంతులు సంభవిస్తున్నాయి, కాబట్టి అయ్యా ఈ రథాన్ని వెనక మలుపు ఇంటికి ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. అయ్యా సరిలే కౌరవ సేన ఎన్న నదియా సాల్సాలు ఈ పాటికి రథంబు మరలింపుము, ఈసరికి సైన్య ప్రాంతము చేరుటే పొరపాటయ్యే. నువ్వు ఎన్ని రోజులకు తీసుకొచ్చి పెడతావో కౌరవ సైన్యం దగ్గర రథం అనుకున్నాను, కానీ నువ్వు ఒక ఒక రెండు గంటలోనే తీసుకొచ్చి పెట్టావే, నేను ఎలా బాణం వదలాలి, ఎలా గురి పెట్టాలి అని ఆలోచించుకోకముందే నువ్వు తీసుకొచ్చి పెడితే నా వల్ల అవుతుందా? తొలి బాణానికే నేను చచ్చిపోతాను, బాధ్యత తీసుకుంటాను మహానుభావ, వెనకకు మలుపు ఈ రథాన్ని అన్నాడు. అంటే అప్పుడు ఆయన అంటాడు, ఓ పిచ్చివాడా, కురుబలము జయింతునని కోతలు గోసితి వెంటి వద్దా, ఏమయ్యా ఉత్తర కుమారా, ఇంత పిరికివాడివా నువ్వు? చూడు, అమ్మాయిల ముందు ప్రగల్భాలు కొట్టావు కదా, మీసం ఒడిదిప్పావు కదా, తొడదరిశావు కదా, నేను కౌరవ సైన్యాన్ని పదకొండు అక్షోణుల సైన్యాన్ని మరి ఓడించి వాణ్ణి హతమార్చి మన యొక్క గోవుల్ని మలుపుకొస్తానని చెప్పి పగ ప్రగల్భాలు కొట్టినావు కదా, ఏమయ్యాయి ఆ గొప్పలన్నీ ఏమైనాయి? కురుబలము జయింతునని కోతలు గోచితి వింటి వద్ద సంగర మొనరింపకే నృపులం కన్గొని భీతిల నేల. ఆ సంగర మొనరింపకే ఏ ముఖమున పోయదబోయి నృపాల తనయా. నువ్వు ఎలా పోతావయ్యా? నీ ముఖం ఎట్లా చూపిస్తావు వాళ్ళకి? నీకు అవమానంగా ఉండదా? పద్ధతి కాదు. నువ్వు ఆ కౌరవ సైన్యాన్ని జయించవలసిందే, చివరకు నీ గోవులు నువ్వు మలుపుకొని పోవాల్సిందే, తప్పదన్నాడు.
ఈ కౌరవ పాండవ యుద్ధ ఘట్టం గురించి చాలా అద్భుతంగా క్లుప్తంగా వివరించారు.
సరే,
చాలా బాగా అద్భుతంగా వివరించినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా మీరు మీ కులవృత్తిని కాదనుకొని కాకుండా మీరు ఒక పీసు మిఠాయిని తయారు చేసే వృత్తిని నేర్చుకొని
అవును అవును సార్.
అసలు ఆ వృత్తిలోకి మీరు ఎలా వచ్చారు, మీకు ఆ వృత్తిని ఎవరు నేర్పించారు, ఆ వృత్తిలో మీ జీవనం ఎలా ఏ విధంగా కొనసాగింది?
ఈ రెస్టారెంట్లలో హోటళ్ళల్లో పనిచేసేవాడిని సార్, ఓ సప్లయర్గా. ఫస్ట్ మటుకు బాల్యంలో అది మామూలుగా క్లీన్ చేయడం, అవి టేబుల్ క్లీన్ చేయడం ఆ వర్క్. తర్వాత సప్లై, అది పెద్ద స్థాయి హోటల్లో కూడా చేసేవాడిని. అప్పటికి నాకు ఇరవై సంవత్సరాలు దాకా చేస్తూనే ఉన్నాను. ఆ వేతనాన్ని మా తల్లిదండ్రులకు ఇచ్చేవాడిని. నా తర్వాత నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు, వాళ్లకు నా కష్టం కాస్త తోడ్పడేది. ఎట్లా బతకాలి భవిష్యత్తులో అని, చదువు లేదు సంధ్య లేదు, ఎలా బతకాలి అనేటువంటి ఆలోచన పడి ఇబ్బంది పడుతున్న సమయంలో ఒక సోన్పాపిడి తెల్లగా పీస్ మిఠాయి తయారు చేసే ఒక సాయిబు వచ్చి ఈ సాగర్లో ఈ బండి మీద పెట్టుకొని ఒక గ్లాసులో గ్లాసు లా గ్లాసు లాంటి సీసాలో పెట్టుకొని అమ్ముతుండేవాడు. అతని దగ్గర ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు వేసుకొని నేను కూడా సైకిల్ మీద తిరుగుతూ ఆ వ్యాపారం మొదలు పెట్టాను. యాభై కూడా తక్కువే ఆ రోజుల్లో. ఎంత అర్ధ రూపాయలు సినిమా చూసే రోజుల్లో అవి ఆ రోజులు. ఆ రూపాయి అర్ధ రూపాయి ఆ ముప్పై నలభై పాతిక రూపాయలు వచ్చేయలేండి ఆ వ్యాపారం చేస్తే. ఆ రకంగా ఇలాగైతే లాభం లేదని చెప్పి ఆయనకు సనువుగా కొంచెం హిందీ పాటలు పాడి, మే దునియా భులా దూంగా తేరే చాహత్ మే బహత్ ప్యార్ కర్తే తుమ్కో సనం, బహత్ ప్యార్ కర్తే తుమ్కో సనం, कसम चाहे ले लो, कसम चाहे ले लो, खुदा की कसम, బహత్ ప్యార్ కర్తే తుమ్కో సనం, ఇలా పాడుతూ అతనికి దగ్గరే ముస్లిమ్స్ కాబట్టి ఏ కూనీ రాగాలు పాడుతున్న క్యా గానా గాతే బే గానా గావో అనేవాడు. అంటే అట్లా అలాగా హిందీ పాటలు ఒక పల్లవి చరణం అతనికి వినిపిస్తూ అబ్బా నువ్వు బాగా పాడుతున్నావు అబ్బా అని చెప్పి అతనిలో మనన చేసుకొని, అరే కొంచెం ఆ పాకం చూడరా, కొంచెం ఆ పిండి ఎంతరా అనేవాడు. సనువుగా ఉన్నా కాబట్టి పది మంది పిల్లలు అమ్మేవాళ్ళం ఆయన చేతి కింద. నా పాటలు అవి నచ్చి చిన్నతనంలో గొంతు బాగుండేది, విద్య నేర్చుకున్నా. ఆ సోన్ పాపిడి తయారు చేయడం అంటే ఆ ముద్దను డికాషన్ కలర్లో ఉన్నటువంటి ఆ వేడి వేడి ముద్దను సాగదీసి కొట్టి కొట్టి వెండి కలర్ దాకా మెరిసేదాకా కొట్టాలి. కొట్టి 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 అది వెండి కలర్ వచ్చిన తర్వాత దాన్ని సుట్ట చుట్టి డాల్డతో వేయించిన ఆ పిండి ముద్దను దానికి రాసుకుంటూ, అది కూడా వేడి పిండి కూడా వేడి తగ్గకూడదండి. వేడి తగ్గితే పీసు మిఠాయి సాగదు, బలం సరిపోదు, అప్పటికి సెట్ అయిపోద్ది. ఆ రకంగా లాగి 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 దాన్ని సన్నగా వెంట్రుకల్లాగా, ఆ ముసలమ్మ వెంట్రుకల్లాగా సన్నగా అంతకన్నా ఇంకా సూక్ష్మంగా వచ్చేదాకా లాగి లాగి దాన్ని తయారు చేసుకొని నేను భార్యను పోషించగలను అటువంటి ఒక ధైర్యాన్ని వచ్చినంత వరకు అమ్ముతూ ఇరవై ఏళ్ళ లోపులోనే ఇరవై ఒక సంవత్సరం ఆ రోజుల్లో ఇరవై ఒక సంవత్సరం దాకా అదే పని చేశా.
ఘంటసాల పాటలు చాలా అద్భుతంగా పాడతారని తెలిసింది. మన పీసు మిఠాయి అమ్ముకుంటూ ఇలాంటి పాటలు పాడుకుంటూ మీరు జీవనం కొనసాగిస్తున్నవారు. మీకు బాగా నచ్చిన ఒక ఘంటసాల పాట పాడి వినిపించండి.
అందమే ఆనందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, ఒడిలో తెలిమోగన రాగం, ఒడిలో తెలిమోగన రాగం, జీవితమే మధురానురాగం, జీవితమే మధురానురాగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ఇలాంటి పాటలు పాడుతూ అలాగా ఆ రోజుల్లో ఈ కొంచెం మామూలుగా జే జేసుదాస్ గారి బాజు ఏది నోటికొస్తే, ఎందుకంటే ఎవరన్నా పిల్లలు కొనుక్కోవడానికి కొనుక్కోవడానికి లేట్ అయిందనుకోండి, ఏదో రాగం నానుడిగా చేసుకుంటూ ఉండేవాడిని. అలాగా అంకితం నీకే అంకితం, అంకితం నీకే అంకితం, నూరేళ్ళ ఈ జీవితం, అంకితం నీకే అంకితం ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా, అంకితం నీకే అంకితం, నూరేళ్ళ ఈ జీవితం అంకితం నీకే అంకితం. ఇలాంటి పాటలు పాడుతూ మెలోడీ సాంగ్స్ ఎక్కువగా పాడుతూ అలాగా వెళ్తూ ఉండేవాడిని. అలాగా ఓ చెలియా నా ప్రియ సఖియా చెయ్యి జారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరచితినే, నీ అందెలలో చిక్కు చిక్కుకుంది అని నీ పదమున చేరితినే, ప్రేమంటే ఎన్ని అగచాట్లో మన కలయిక తెలిసినదే, నీ అందెలలో చిక్కుకుంది అని నీ పదమున వ్రాలి తినే, ఓ చెలియా నా ప్రియ సఖియా చేయి జారెను నా మనసే. ఇలాంటి ఏదైనా పాటలు రిలీజ్ అయినప్పుడు ఆ పాటలు పాడుకుంటూ అలా నా నానుడిగా చేసుకుంటూ అలా వ్యాపారం చేసుకుంటూ ఉంటుండేవాడు.